మంచిర్యాల నియోజకవర్గంలో ప్రజలు రైతుల పట్ల పూర్తి అవగాహన తనకు ఉన్నదని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు అన్నారు శుక్రవారం లక్ష్ణపేట విశ్రాంతి భవన ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గత రెండు రోజుల క్రితం ఒక వీడియోలో నాకు అవగాహన లేదని అనడం తప్పని అన్నారు రైతులకు సరిపడా యూరియా నిల్వ ఉంచి సరఫరా చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలిపారు ఈ విలేకరుల సమావేశంలో మాజీ మున్సిపల్ చైర్మన్ నలమాసు కాంతయ్య వైస్ చైర్మన్ పోడేటి శ్రీనివాస్ గౌడ్ మాజీ డీసీఎంఎస్ చైర్మన్ తిప్పని లింగయ్య మాజీ డిసిఎంఎస్ చైర్మన్ కేతిరెడ్డి రెడ్డి బిఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్ మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య బిఆర్ఎస్ పార్టీ నాయకులు చాతరాజ రాజన్న మెట్టు రాజు చంద్ పెట్టెం తిరుపతి సతీష్ రాయమల్లు మరియు బిఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు అది కూడా ఆనాడు అన్నాడు వీళ్ళ కేవలం సన్నవాడు దొడ్డు వడ్లకు లేదు మరి నాలుగు సార్లు నాలుగు సార్లు భవిష్యత్తు నాలుగు సార్లు ఇది ఇలా రైతాంగానికి చెప్ప రైతాంగానికి చెప్తున్నాం ఇంకోటి అన్నాడు అప్పటికప్పుడే ఏది వస్తేనే అకాల వర్షం అదేవిధంగా రైతులకు కావాల్సిన ఎర్రల విషయంలో మాకు ఒక అలవాటు ఎప్పుడైనా నీళ్ళు వచ్చినా ఏదైనా ఇబ్బంది అయినా పోయి అలవాటు మాకుంది నేను ముందు రోజుల క్రితం గుడి ప్రాంతంలో అక్కడ ఏది వరదలు ఉన్న బాగా చుట్టుకొని మొత్తం పంట పడుతుంది ఎరువులకు వీరులకు ఇబ్బంది పడుతుందని అంద వే పోయేటప్పుడు దండపల్లి సొసైటీ గారు జనం బాగున్నారు రిటర్న్లో అక్కడికి వచ్చి వాళ్ళతో వాళ్ళతో మాట్లాడొచ్చు ఉద్దేశం వల్ల దీన్ని రాద్ధాంతం చేస్తూ మంచాల ఎమ్మెల్యే మొన్న ఏదో వీడియో ఒకటి రిలీజ్ చేయడం జరిగింది దాన్ని బట్టి లోకల్ ఏదో మాట్లాడారు అందులో ఏమి అవగాహన ఉంది అని ఏదో మాట్లాడలేదు అవగాహన నాకు అన్ని విధాలు అవగాహన పది సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కేసీఆర్ గారి నాయకుల బ్రహ్మాండంగా ఒక్క వ్యక్తి కూడా దుకాణం ముందు నిలవలేదు దట్ కేసీఆర్ ఇవాళ ఏమైంది ఇంకా కాస్త వరేకో ఇక్కడ కొంచెం ప్రతి నువ్వు అంత ఎక్కడైతే కాటన్ ఉందో మొత్తం రాత్రి బావులు రాత్రి అంటున్నారు మొదల వీడ తీసిన ఇది ఇది పగలే కదా రాత్రి తీశ యూరియా సరఫరా చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది కేంద్రంపై ఒత్తిడి తెచ్చి అది మీరు చేయలేకపోయారు మీరు ఫెయిల్ అయ్యారు ఇలా అంటారు నేను దండపల్లి గడక రావుదే కేసీఆర్ ప్రభుత్వం అట్లాకుండా బ్రహ్మాండంగా మాకు అసలు మేము ఎప్పుడు ఇలా ఈ ప్రభుత్వంలో రావడం లేదు డెఫినెట్ గా అంటారు ఎందుకంటారు ఆపుతారా అవ్వలేదు వాళ్ళు అది అసలు యూరియా ఎక్కడి చేస్తది యూరియా ఎక్కడి చేస్తుంది అంటే మాటల్లో మాటలు ఎక్కడి ఎక్కడ చేస్తుంది అంత ముందు గతంలో మనకు రేక్ పాయింట్ ఎక్కడ ఆదిలాబాద్ ఆదిలాబాద్ నుంచి మనకు బై రోడ్ వస్తే ఇది బంద్ ఏ కబాల్ పెద్ద ల్యాండ్లో దీనికి ఒక బస్ ఉంది యాభై రూపాయలు అరవై రూపాయలు డిమాండ్ ఓ సందర్భంలో షార్టేజ్ ఉంటే లాజను రాణి సందర్భంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రేక్ పాయింట్ది మంజూరు చేసిన వ్యక్తి మంజూరు కోసం ప్రయత్నం చేసిన వ్యక్తి అవగాహన లేకుండా యూరియా యూరియా అనేది రైతు మీద నాకు ఉంది కాబట్టి నాకు అవగాహన ఉంది కాబట్టి అందుకే రేక్ పాయింట్ మంచిగా రైల్వే స్టేషన్ రేక్ పాయింట్ తోటి మనకు ఒక్కొక్క బస్సు అరవై డెబ్బై ఎనభై రూపాయలు మిగుతున్న దివాకరే కారణం ఆయన కాదు అందుకోసం ఉత్తిగా వేగ్ మాట్లాడుకొని ఇప్పటికే నువ్వు చులకైనా ప్రజలు ప్రజ ప్రభుత్వం చులుక నువ్వు నువ్వు చులక అనుమానం లేదు మేమేం చెప్పడం కాదు నువ్వు మాట ఏంది చేసేది పుట్టిన వేగం మాట్లాడుతూ ఒక కొనుగోలు కేంద్రం ఓపెన్ చేయలేదు రెండు కిలో బాధతో నేను డైరెక్ట్ స్టార్టింగే టూ కిలో స్టార్టింగే రెండు కిలో బాధ్యత చెప్పిండే అక్కడ రైతు ఇప్పటికే డిమాండ్ చే ఇంటింటికి అది కూడా చూస్తాం వీరే ఇంటింటికి అక్కడ అసలే దిక్కులేదు ఇట్ గా రైతాంగాన్ని ఇబ్బంది కాకుండా ఇచ్చే కార్యక్రమం నేనేమంటున్నా నష్టం డెఫినెట్ గా పంట నష్టపోతే నేనే ఉట్టిగా ఉట్టిగా చెప్పడం లేదు నేను కూడా యాభై నిమిషాలు రాజకీయాల్లో ఉన్న మంత్రి నాకు అవగాహన ఉంది సర్వే చేస్తారు పంట నష్టమైందా కాదు వాళ్ళు నష్టమైతేనే వాళ్ళు రిపోర్ట్ పంపుతారు అగ్రికల్చర్ జాయింట్ ఇన్స్టిట్యూషన్ చెప్తారు అది ఇమ్మీడియట్ గా ఈ అయితే రియాలిటీ కింద మొన్న బాగా వర్షాలతోటి ఎక్కడనైతే మునిగి ఎక్కడైతే పంట వేయో ఎక్కడ కాటన్ వేందో ఎక్కడ వరి వేయో వాటికి నష్టపరే ఇవ్వాలంటే రాష్ట్ర మంత్రి ఇవ్వచ్చు ఇక్కడ ఇవ్వచ్చుందే ఇది మా